ఇన్స్పెక్టర్లు, వాళ్ళ సిబ్బంది ఎవరైతే క్రైమ్ సిబ్బంది వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. దాంట్లో నలుగురు మెంబర్స్ గ్యాంగ్ ఇది. దీంట్లో వీళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు ఈ డిస్ట్రిబ్యూషన్ మీరు ఆల్రెడీ ఇందాక చూసినారు. అయితే కంపెనీ నుంచి ఐటీసీ కంపెనీ ఒక డిస్ట్రిబ్యూషన్ కంపెనీ ఇక్కడ బొల్లారంలో ఉంది, ఐడియా బొల్లారంలో. ఆ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ నుంచి ఎవరైతే వాళ్ళు బయలుదేరుతూ అవి తీసుకుని మెటీరియల్ తీసుకుని ఎవరైతే బయలుదేరి ముందరికి వెళ్తుంటారు ఏరియాలోకి, వాళ్ళని ఫాలో అయ్యి వాళ్ళని ఒక చోట, అంటే ఎక్కడ మనుషులు లేని చోట వాళ్ళని ఇంటర్సెప్ట్ చేసి వాళ్ళని అడ్డగించి ఎంబడి వాళ్ళ బైక్ కీ తీసేసుకొని ఆపుతారు. అంటే వీళ్ళు పోయేటప్పుడు ఎట్లా ఉంటుంది, కింద ప్యాంటు యూనిఫామ్ ప్యాంట్ ఉంటుంది, కాకి ప్యాంట్ వేసుకుంటారు ఇద్దరు, పైన షర్ట్ ఉండదు, అంటే యూనిఫామ్ షర్ట్ ఉండదు. వాళ్ళు ఆపడం జరుగుతుంది. మేము పోలీసు వాళ్ళము, మేము మిమ్మల్ని చెక్ చేయాలి, దీంట్లో డ్రగ్స్ ఉన్నాయి, గాంజా ఉన్నాయి, సిగరెట్స్ కాబట్టి ఇప్పుడు హుక్కా సెంటర్ ఇవన్నీ ఉంటే నడుస్తున్నాయి కాబట్టి దీంట్లో డ్రగ్స్ ఉన్నాయి, ఈ సిగరెట్లో గాంజా ఉండొచ్చు, ఈ డ్రగ్స్ కూడా ఉండొచ్చు, మేము చెక్ చేయాలి మిమ్మల్ని అని చెప్పేసి వాళ్ళని భయపెట్టేసి మేము పోలీసు వాళ్ళం అని చెప్పి వాళ్ళని పక్కన ఆపేసి మెటీరియల్ అంతా దించుతారు వాళ్ళని. ఇందాక ఆ బ్యాగ్స్ చూసినారు కాబట్టి బ్యాగ్స్ ఆ జిప్లో ఉంటాయి, అవన్నీ కూడా ఆపేసి వాళ్ళు దింపి మొత్తం చెక్ చేసినట్టుగా చేసి కొద్దిసేపు అయిన తర్వాత వాళ్ళని భయపెట్టేసి వీడిని దీంట్లో గాంజా ఉన్నది, వీళ్ళు మేము తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళి చెక్ చేస్తామని చెప్పేసి ఆ మాటలు చెప్తారు. ఇది నువ్వు కేసు అవుతుంది, నువ్వు జైలుకు పోతావు అని వాళ్ళు భయపెట్టి నువ్వు మా ఆఫీస్కి వచ్చేయాలని చెప్పేసి ఏదో ఒక అడ్రస్ చెప్పేసి వాడిని మిస్లీడ్ చేస్తారు. చేసేసి ఆ బైక్ తాళం తీసుకుని వెళ్ళిపోతారు. సామాన్లు, వాడు తెచ్చిన మెటీరియల్, బైక్ తాళం తీసుకుని వీళ్ళు వెళ్ళిపోతారు. ఈ లోపల వీడు అక్కడిక్కడ మొత్తం తిరిగిన తర్వాత లోకల్ పోలీసుకి వచ్చి కంప్లైంట్ చేయడం జరుగుతుంది. ఇటువంటి కేసులు వీళ్ళ మీద ఇప్పటికీ 5 పెండింగ్ ఉన్నాయి. వీళ్ళు ఆల్రెడీ ఇంతకుముందు ఒక కేసులో జీడిమెట్ల పోలీస్ స్టేషన్ కేసులో 2021లో అరెస్ట్ కావడం జరిగింది. అరెస్ట్ అయినారు, వీళ్ళు జైలుకు కూడా పంపడం జరిగింది వాళ్ళు. కానీ వాళ్ళు ఏం మారకుండా ఇంకా స్టిల్ ఈ రోజు కూడా ఈ అఫెన్స్లు ఇంకా చేస్తున్నారు. దీంట్లో ఈ ఏరియాస్ అంటే వాళ్ళు హైదరాబాద్ లిమిట్స్లో ఉన్నాయి మన కేసులు ఏవైతే ఉన్నాయో, ప్లస్ ఇట్లా సైబరాబాద్లో కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ కేసులలో ఒకటి సైబరాబాద్ పోలీస్ స్టేషన్లో కేసు ఉంది, పెండింగ్ కేసు. 2 ఆల్వాల్ పోలీస్ స్టేషన్లో 2 ఉన్నాయి. అలాగే మియాపూర్ పోలీస్ స్టేషన్ ఒకటి ఉంది. ఇప్పుడు కొల్లూరు పోలీస్ స్టేషన్లో దీంట్లో మొత్తం కలిపి ఐదు కేసులు ఇప్పుడు పెండింగ్ ఉండడం జరిగింది. కాబట్టి వీళ్ళు దీంట్లో ఒకతను ఎవరైతే ఉన్నాడో శ్రీకాంత్ అనే అతను నేటివ్ వాడు, ఇతను ఉండేది వారసి కూడా, అతను జైలు వార్డెన్గా పనిచేస్తున్నాడు ప్రస్తుతం.
ఇంకొక అతను అమర్నాథ్ అని చెప్పేసి అతను నేటివ్ కడప, అతను ఎస్ఏఆర్ సిపిఎల్ అంటే అంబర్పేటలో ఉంటుంది రిజర్వ్ పోలీస్, అక్కడ వాళ్ళు ఆంధ్ర యూనిట్లో పనిచేస్తారు. అతను ఏపీ యూనిట్కి అలాట్ అయినారు. అంటే దాన్ని ఎస్ఏఆర్ సిపిఎల్ రెండు భాగాలు చేసేవాడు, తెలంగాణ ఒకటి ఆంధ్ర. ఇతను ఆంధ్ర యూనిట్కి పనిచేస్తాడు. ఇతను కూడా దాంట్లో ఇన్వాల్వ్ ఉంటున్నాడు. ఇతను కూడా ఇంతమంది అరెస్ట్ అయినాడు. ఈ వార్డెన్, జైలు వార్డెన్ ఏవైతే ఉన్నాడో శ్రీకాంత్ జైలుకు పోవడం జరిగింది. అలాగే ఈ అమర్నాథ్ కూడా ఇంతమంది జైలుకు పోవడం జరిగింది. వాళ్ళతో పాటు వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో, ఒకతను ఇమ్రాన్ అని ఒకతను మలక్పేటలో ఉంటాడు ఇతను, ఇంకొకతను శ్రీకాంత్ అని వాళ్ళ ఫ్రెండే, అతను కూడా వీళ్ళతో అసోసియేట్ అయ్యి వీళ్ళిద్దరు private persons, Imran Srikanth private persons. ఒక శ్రీకాంత్ అనేది జైలు వార్డెన్ అతను ప్లస్ అమర్నాథ్ పోలీస్ కానిస్టేబుల్, వీళ్ళు నలుగురు కలిసి ఈ రక్కీ చేయడం, ఏరియాస్లో రక్కీ చేయడం, ఈ ఐటీసీ నుంచి ఎవరైతే బయటకు వచ్చిన వాళ్ళని ఫాలో చేయడం, వాళ్ళు ఫాలో చేసి ఆపేసి అవి గుంజుకొని తీసుకెళ్ళి దాన్ని డిస్పోజల్ చేసి ఆ డబ్బులు పంచుకోవడం, ఇటువంటివన్నీ చేస్తూ ఉన్నారు. గత కొంతకాలంగా చేస్తున్నారు. మనకున్న కేసులు అయితే ప్రస్తుతం 4 ఉన్నాయి, 5 ఉన్నాయి ఇప్పుడు పెండింగ్. ఇంకా మిగతా కూడా వాళ్ళని వెరిఫై చేయడం జరుగుతుంది. ఇంకా వేరే కేసులు ఉన్నాయా లేవో కూడా అవి కూడా మేము వెరిఫై చేస్తాం. యా, thank you.
ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు సార్?
వీళ్ళు 2021లో మొదటిసారి ఇప్పుడు మనకు వచ్చిన ఎఫ్ఐఆర్ ఈ రోజు వరకు 5 మేము ట్రేస్ చేయడం జరిగింది. ఇంకా మిగతా చాలామంది రిపోర్ట్ చేయకపోవచ్చు, కొంతమంది చేస్తారు, కొంతమంది నిజంగా పోలీసు అనుకున్న వాళ్ళు భయపడి కూడా పారిపోయే అవకాశం, అంటే తెలియక వాళ్ళు కంప్లైంట్ కూడా చేయకపోవచ్చు. అంటే వీళ్ళంతా ఎవరైతే ఉన్నారో డిస్ట్రిబ్యూషన్ ఐటీసీ నుంచి తీసుకొచ్చే వాళ్ళంతా వాళ్ళు అంత చదువుకున్న వాళ్ళు ఉండరు. వాళ్ళు టూ వీలర్ మీద అవన్నీ వేసుకొని షాప్ షాప్కి తిరిగి వీళ్ళు అమ్ముతుంటారు. ఓ చోట 30,000 మెటీరియల్, ఓ చోట 50,000 మెటీరియల్, అట్లా వాళ్ళు రోజు 1.5 లక్షల నుంచి 2 లక్షల సామాన్లు తీసుకొచ్చి అక్కడి నుంచి మెటీరియల్ తీసుకొని షాప్లలో సప్లై చేస్తారు. కాబట్టి వీళ్ళు కొంతమంది అన్ఎడ్యుకేటెడ్ కాబట్టి వాళ్ళ భయానికి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వకపోవచ్చు చాలా కేసులు. కాబట్టి అప్పుడు ఇప్పుడు మీ ద్వారా వాళ్ళకి తెలిస్తే వాళ్ళు ముందరకు వచ్చి వాళ్ళు కూడా ముందరకు వస్తారు, వాళ్ళు కూడా కంప్లైంట్ ఇస్తారు నేను అనుకుంటా ఉన్నాను.
వాళ్ళు అంటే జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ డ్యూటీలో తీసుకున్నారు వాళ్ళు.
డ్యూటీలో అంటే జైలుకు పోయి వచ్చిన తర్వాత వాళ్ళు సస్పెండ్ అయినారు. సస్పెండ్ అయిన తర్వాత ఒక ఆయన 3 నెలలు సస్పెండ్ అయినాడు, ఇంకొక ఆయన 7 నెలలు సస్పెండ్ అయినాడు. సస్పెండ్ అయిన తర్వాత ఇప్పుడు ఇంకా స్టిల్ వాళ్ళ మీద ఎంక్వైరీస్ నడుస్తున్నాయి. అంటే ఆ పనిష్మెంట్స్ పేరు ఇంకా స్టిల్ అట్లా ఉంది. డ్యూటీలో తీసుకున్నారు కానీ ఇంకా వాళ్ళ కేసెస్ పెండింగ్ ఉన్నాయి. ఇంకా ఇప్పుడు ఒకతను ఎవరైతే ఉన్నాడో ఈ శ్రీకాంత్ అనే అతను జైలు వార్డెన్ ఇప్పుడు సిక్లో ఉన్నాడు. ఆయన సిక్ డ్యూటీలో ఉన్నాడు, ఇప్పుడు డ్యూటీ చేయడం లేదు. డ్యూటీ అంటే సస్పెన్షన్లో అయిపోయింది. డ్యూటీకి వచ్చి మళ్ళీ ఇప్పుడు లీవ్ పెట్టినాడు. లీవ్ పెట్టి మళ్ళీ ఇదే పని మీద ఉన్నాడు. ఆ శ్రీకాంత్ అనే అతను దాదాపు ఆయనకి 8 కోట్ల అప్పులు ఉన్నాయి. ఆయన ఇప్పటికి 3 ఇళ్ళు అమ్మేసినాడు. అది మొత్తం గేమింగ్ యాక్ట్లో డబ్బులు పెట్టేసి డబ్బులు నష్టపోయినాడు. అట్లా ఇంకొక అతను ఎవరైతే ఉన్నాడో ఈ అమర్నాథ్ అని ఆయన కూడా చాలా అప్పులు ఉన్నాయి. ఈ అప్పుల నుంచి బయటపడాలనే మార్గం చూసుకొని ఈ సిగరెట్లు అయితే ఎవరు కేసులు పెట్టరు, వాళ్ళ మీద కంప్లైంట్ ఇయ్యరనే దాని మీద, ఇది చిన్న అఫెన్స్ దీన్ని ఎవరు పట్టించుకునే దాని మీద వాళ్ళు ఇవి చేయడం మొదలుపెట్టినారు.
ఇవన్నీ ఎక్కడ అమ్ముతారు సార్?
రీటైల్ షాప్స్ ఏవైతే ఇటు సికింద్రాబాద్ సైడ్, అంబర్పేట సైడ్ వాళ్ళు అక్కడికి వెళ్ళి షాప్స్ వాళ్ళకి అమ్మిచ్చేసి తక్కువ రేటు కొద్దిగా ఇప్పుడు 200 ఒక ప్యాకెట్ ఉంటే వాళ్ళు 30-40 రూపాయలు తక్కువకి ఇచ్చేసి వాళ్ళకి అమ్మడం చేస్తూ ఉంటారు.
ఈ రెక్కి నిర్వహించేది ప్రైవేటు మన అమర్నాథ్ వాళ్ళు రెక్కి నిర్వహిస్తారు సార్, లేకపోతే వాళ్ళు కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంటారు?
నలుగురు కలిసి చేస్తారు. ఒకసారి కాంబినేషన్, ఒకసారి ఇంకొక టీం పోతుంది, ఒకసారి ఒక టీం పోతుంది. అంటే ఎవరు అవైలబుల్ ఉంటే వాళ్ళు వచ్చేస్తుంటారు.
ఈ ఒక్క గ్యాంగ్ అని ఉంది, ఈ టైప్ ఇంకా ఏమైనా ఉందా?
మనకు తెలిసింది ఒకటే. ఇప్పుడు మన టీవీలో వస్తే మిగతా కొంతమంది కొత్త వాళ్ళు కూడా
యాడ్.
2000.
క్లాసిక్ 3000.
మేము సిగరెట్లు తాగాము, పట్టుకోవాల్సి వస్తుంది.
జాగ్రత్త పెట్టు మళ్ళీ.
Morning 11 o'clock ITC office నుంచి స్టాక్ తీసుకొని రాగలుగుతున్నా. నా market Matrusri Nagar, Kalvari temple, housing board, Gokul park చౌరస్తా దాకా ఆ డైలీ అదే సేల్ చేసుకుంటున్నా. పొద్దున 11 గంటలకు డిపో నుంచి స్టాక్ తీసుకొని మధ్యాహ్నం 2 గంటల వరకు మా ఫస్ట్ అవుట్లెట్ మాతృశ్రీ నగర్లో వచ్చేస్తున్నా. వచ్చేసాక ఏం చేసి మాతృశ్రీ నగర్లో రోడ్ నెంబర్ 1లకు మరి నాకు ముంగట పిలిపి ఓటకి చేసారు. ఓటు చేస్తే పిలిస్తేనే మలకలేను. జస్ట్ టర్నింగ్ అయింది. సాధ్య స్కూల్ ఒకటి ఉన్నది, సాధ్య గ్లోబల్ స్కూల్ ఒకటి. ఆ టర్నింగ్ గల్లే కాగానే ఎవరో పిలిస్తే పలకలేవు అంటే మేమేం కావాలి కానీ నాకు వినవాలేదని అన్న. ఏమున్నాయరా మీ బ్యాగులో అన్నాడు. ఏం లేదు సార్, సిగరెట్లు ఉన్నాయన్న. మీరు వాళ్ళు అన్నాడు. మేము పోలీసు వాళ్ళము, మేము క్లైమ్ వాళ్ళము, క్లైమ్ ఇన్స్పెక్టర్ మాట్లాడుతున్నాము. మీ బ్యాగ్లో గంజాయి ప్యాకెట్లు దొరుకుతున్నాయట, మాకు ఇంటిమేషన్ వచ్చినాయి, అందుగురించే మీకు వెరిఫికేషన్ చేస్తున్నాము అన్నాడు. చేసుకోండి సార్, మాకేం తప్పేం లేదు, మాకు ఉంటే మాకు భూములు సార్, మీకు ఏ దానికైనా సిద్ధమే సార్, పోలీస్ స్టేషన్కి పోదామని సిద్ధమే, మా ఐటీసీ ఆఫీస్కి పోదామన్నా సిద్ధమే సార్ అన్న. మరి అట్లా నువ్వు నీకేం భయం రా భయ్ అన్నాడు. చూసుకోండి సార్, నేను భయం ఏం లేదు సార్, నేను ఎవిడెన్స్ అడుగుతున్నా, మీ రోలు ఏం లెక్క అని చెప్పి. అంటే కల్లా వాడు ఏమనంటే చూద్దామన్నాడు. బ్యాగులను చూసిండు, ఈ బ్యాగులు చూపించిండు, ఆ బ్యాగులు చూసిండు, అని చూసిండు. ఓకే అన్నాడు. నేను కాటన్ దించినాక పెట్టేసుకో అని చెప్పిండు. పెట్టేసుకున్నాక ఒక వేరే సేల్స్ మ్యాన్ సంగమేష్ అంటే ఉన్నాడు. ఆ సంగమేష్ రాక ఆ రోజు ఆయన మార్కెట్ కూడా నేను ఫాలో చేస్తున్నా. పొద్దు ఆ పొద్దు నా స్టాకు ఆయన స్టాకు ఓ 4.5 lakhs కొట్టించిన అన్నాడు. అందులో మధ్యలో మొత్తం క్లాసిక్, ఇవి connect, classic, ice bust, mild, ultra mild, B&H, double bust, ఒక రెండు రెండు నెమ్ములు, రెండు రెండు నెమ్ములు ఒక్కొక్క అంటే 20,000 20,000 ఉంటుంది అన్నట్టు ఒకటి. ఆ మిడిల్ బ్యాగ్లో పెట్టేసుకుంటాం అన్నట్టు. కింగు లైట్స్, అమెరికన్ క్లబ్ చిన్న చిన్నవన్నీ వేరే కాటన్లో ప్రెస్ చేసి పెట్టుకుంటాం అన్నట్టు. ఎందుకంటే మాకు అందుబాటులో ఉండాలని చెప్పి పెట్టుకున్నాడు. సరే బండికి ఆపిండు, నేను ఆపలేను. కొద్ది దూరం పోతే కిరాణా షాప్ ఉన్నది, ఏడిపోతున్నావు అన్నాడు. కిరాణా షాప్లో సప్లై చేస్తున్నా అన్న. అంటే కల్లా ఏమైనా పిలిస్తే పలకలేవు అన్నాడు. నాకు వినవాలని నేను పిలవలేను, నాకు వినవాలని నేను ఆపలేను అన్న. బండి ముంగడికి వచ్చి ఓటకి చేసారు. బండి ఆపిన, ఆపాక ఇవన్నీ చెకప్ చేసుకోమన్నా, చేసుకున్నాక అన్నీ చేసి రా ఓకే ఏం లేదు రాబాయ్ అన్నాడు. సరే అన్న, సరే అని చెప్పి బండి నా ముంగడ పై పరిగెత్తి వెనకకి తీసిన బండి, అది షాన్ బండి. అయితే ఆయన ఒక్కడే అనుకున్నాడు. వీడు బండి బ్యాగ్ తీసుకొని ఫోటో తీసుకుంటాడ, మీకేం దొరకలేదు, మేము ఇంటిమేషన్ పోలీస్ స్టేషన్కు పంపించాలి, ఫోటో తీసుకొని నేను పంపిస్తున్నాను. సరే పంపించుకో సార్ అని చెప్పి ఆ బొందే ముడేసి ఉంటే మేము ముడేస్తుంటాం. ఆడ దూరం పెడతాము బండి, షాప్ కాడికి పోతాము, వర్షాకాలం వలన ఇట్లా మస్తు పోయినాయి, మస్తు జరిగినాయి, ఇట్లా మస్తు చెప్పుకోలేము. ఇక కొద్ది కొద్దిగా రెండు రెండు చీరీలు, మూడు మూడు చీరీలు. రీసెంట్గా మా డిపోనే ముగ్గురు సెల్స్మెన్లు అయింది. ఇక లైట్గా తీసుకున్నారు. ఇక సరే అని చెప్పి ఇట్లా లైట్గా తీసుకుంటే మనం పొద్దుగాల చేస్తే పొద్దు మీద దాకా నిండదు. మనకు 1000 రూపాయలు 500 మీద దందా చేస్తాము. అక్కడ డిస్ట్రిబ్యూటర్ తెలియడు, ఏఈ తెలియదు. మేము ఆఫీసులకి మా తీసుకున్నాము, మీ జిమ్మదారి అంటారు. మేము చేసినాక అంతే, మా జీవితాంతం ఇంతే. మరి ఇక పోలీసు వాళ్ళ ద్వారాతోని ఏమైనా ఎంక్వైరీ చేస్తే చేయగలరు అని చెప్పి.
వీళ్ళు ఏం చేసిరా చెప్పు అసలు.
ఏం సార్ అంతే బ్యాగ్ తీసుకున్నాడు సార్. బ్యాగ్ తీసుకొని ఫోటో తీసుకుంటామని చెప్పి సార్. ఫోటో తీసుకుంటే ఆల్రెడీ బిఫోర్ తాళం చేతి తీసేసుకున్నాడు. తాళం చేసి బ్యాగ్ తీసుకున్నాడు, ఫోటో తీసుకున్నాడు సార్. ఫోటో ఈయన తీసుకో అన్న, ఈయన తీసుకొని ఆయనతున్నది రా బాయ్ అని అన్నాడు. నా వెనకనే బ్యాక్ సైడ్ బండి పెట్టిండు, ఆన్లో పెట్టిండు బండి. బ్యాగ్ తీసుకున్నాడు, కొంత మన ఫాలో అయ్యిండు, వెళ్తుండే ఎక్కిండు. ఎక్కితే నేను టర్నింగ్ అయింది. మళ్ళీ సాధ్య గ్లోబల్ స్కూల్ పక్కనే టర్నింగ్ అయ్యిండు. దొంగ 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 అన్న, వాళ్ళు పట్టుకోలేరు సార్, ఎవ్వరు కనిపించలేరు. అప్పుడు అక్కడ రెండు సీసీ కెమెరాలు ఉండే, ఫుటేజ్ కనిపించింది ఆడ. ఇదే సంగతి జరిగింది. నేను 4,50,000 మాలు కొండపోతే 1,50,000 మిడిల్ బ్యాగులు ఉన్నాయి సార్.
ఇది ఫస్ట్ టైం జరిగిందా నీకు ఇది?
ఫస్ట్.